హాయ్ అండి, welcome back to our channel. నేను మీ suneethasubhramanyam అండి. ముందుగా నా ఛానల్ని ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొ ఏదైనా కొత్త వీడియో పెట్టంగానే మీరు పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఖచ్చితంగా. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాన్ వెజ్ లవర్స్కి అయితే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది, వెజ్ వాళ్ళకి తెలీదు. ఈ వీడియో కూడా ఓన్లీ నాన్ వెజ్ వాళ్ళ కోసం మాత్రమే. ఇదేంటిదో మీరు ఎవరైనా గెస్ చేయగలరా? ఒకవేళ గెస్ చేస్తే కనుక వీడియోని స్టాప్ చేసి కమెంట్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ వీడియో చూడండి. నేను ఖచ్చితంగా ఇదేంటిదో చెప్తాను, చెప్పకుండా అయితే చేయలేను కదా. ఇంతకీ ఇది వచ్చేసి టిల్లీ అంటారండి దీన్ని. దీని రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. చూపిస్తూ దీని గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ముందుగా మనం దీన్ని కట్ చేసుకుందాము. అసలు దీనిలో బెనిఫిట్స్ ఏంటంటే, ఇది తింటే ఐరన్ వస్తుందండి బాగా, ఇంకా బ్లడ్ కూడా పడుతుంది. లేడీస్కి ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి. నాన్ వెజ్ లవర్స్ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా తింటూ మన ఆరోగ్యకరంగా కూడా చాలా బాగుంటుంది. ముందుగా మనం దీన్ని ఇలా తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత కడుక్కోకూడదు, ముందే కడుక్కోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే దీనిలో ఉన్న చూసారు కదా బ్లడ్ అదంతా పోతుంది. అందుకనే ముందే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కావాల్సినవన్నీ నేను కట్ చేసుకుంటాను. జార్ తీసుకొని దీనిలో కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, ఇంకా ఒక ఉల్లిపాయ ఇట్లా కట్ చేసుకొని వేసుకుంటే వేసుకొని మిక్సీలో మెత్తని పేస్ట్ పెట్టుకోవాలి. ఏదన్నా నాన్ వెజ్ కర్రీకి ఫస్ట్ ఎప్పుడు ఫ్రెష్గానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఆనియన్ పేస్ట్ కానీ ఏదైనా పట్టుకోవాలి. గరం మసాలా అంటే డ్రై రోస్ట్ కాబట్టి పట్టుకోపోయినా పర్వాలేదు, బట్ ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్ పేస్ట్ కానీ ఏదైనా పట్టుకుంటే మాత్రం కంపల్సరీగా ఫ్రెష్గా పట్టుకోవడం అలవాటు చేసుకోండి. నాన్ వెజ్ కర్రీకి అదే టేస్ట్ ఇస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని పేస్ట్ కింద పట్టుకుందాం. మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇట్లా బాండి పెట్టు బాండి వేడయ్యే వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ వేయండి. నేను త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇట్లా వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ ఇదంతా వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
నేను పెట్టేలే.
ఇట్లా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసే వరకు కొద్దిసేపు, నాకైతే ఒక టూ టు త్రీ మినిట్స్ పట్టింది. ఇప్పుడు ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం తగినంత వేసుకొని కారం కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. లేకపోతే కారం స్మెల్ వస్తూ ఉంటుంది అన్నమాట పచ్చివాసన పోకపోతే. ఇదంతా లో ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగు మాడిపోతుంది ఖచ్చితంగా. ఇట్లా కారం కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. డైరెక్ట్గా కారం వేసినప్పుడు కాకుండా లైట్గా కలర్ చేంజ్ అయినప్పుడు మనం ఇందాక జార్లో వేసుకున్నాం కదా, దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ దీనిలో పోసుకోవాలి. పోసుకొని ఒక ఇది ఎసరా ఒక టూ మినిట్స్ కాగే వరకు వెయిట్ చేయాలన్నమాట. ఇలా ఒక పొంగు వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో పెడితే ఊరికి ఈరిపోయి ఇది ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఉప్పు మాత్రం ఈ స్టేజ్లోనే ఉప్పు చెక్ చేసుకోండి, లేకపోతే దానికి పట్టదనమాట. మీరు కూడా ఉప్పు చూసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్లోనే వేసుకుంటారా? చాలామంది ఏంటి లెఫ్ట్ హ్యాండ్లో వేసుకుంటున్నారు, రైట్ హ్యాండ్లో వేసుకోవాలి కదా అంటున్నారు. ఎవరైనా ఉప్పు చూసేటప్పుడు లెఫ్ట్ హ్యాండే వాడతారని అనుకుంటున్నాను నేను కూడా. ఒకవేళ ఎవరైనా లెఫ్ట్ హ్యాండ్లో కాకుండా రైట్ హ్యాండ్లో వేస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇట్లా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మొత్తం ఎగిరించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా చాలు. నెక్స్ట్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని అంతేనండి. ఈ రకంగా అంటిగిరిపోవాలి. పులుసు పులుసుగా దించుకుంటే తినలేరు మీరు. ఈ కర్రీకి టేస్ట్ మాత్రం ఇట్లా అడుగు పట్టే, లైట్గా అడుగు పట్టే వరకు ఉంచి కట్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే. చూడ్డానికి కర్రీ ఎలా ఉంది? బాగుంది కదా? సర్వ్ చేసుకుందాం.
ఏంటి, నచ్చిందా? అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం stay tune to Sunitha Subramanyam. Until then, bye.